Welcome back to my channel. అందరికీ నమస్తే, నేను మీ Tejaswini. Welcome to Teju vlogs. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇంట్లో ఎప్పుడైనా పచ్చి కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఇలా హెల్తీగా లడ్డూలను చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఈ రెసిపీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంతో హెల్తీగా చేసుకునే ఒక సింపుల్ రెసిపీ అండి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కోకోనట్ని తీసుకుందాం. దాన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకుందాం. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బెల్లం అండి. దాన్ని కూడా సన్నగా తురుముకోండి. నెక్స్ట్ ఒక జాడీ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని అందులో వేసుకోండి. సో దీన్ని మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కొబ్బరి పొడి అనేది ఆ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ ఇందులోనే బాదం పలుకులని అలాగే ఇలాచీని కూడా తీసుకుందాం. నెక్స్ట్ ఒక కడాయి తీసుకోండి. అందులోనే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి కొంచెం తీసుకుందాం. అది లడ్డు కోటింగ్ కోసం అండి. సో ఆ కొబ్బరి పొడిలో ఉన్న వాటర్ కన్సిస్టెన్సీ అనేది మొత్తం పోవాలి అని అంతవరకు వేయించుకోండి. నెక్స్ట్ తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే ఒక కప్ వరకు ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోండి. అందులోనే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేయండి. సో స్వీట్నెస్ అనేది మీ టేస్ట్కి తగ్గ యాడ్ చేసుకోండి, ఎక్కువ తక్కువ అనేది. చూస్తున్నారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అలానే ఆగండి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చిందా లేదా చెక్ చేయడం కోసం లైట్గా చైన్ అంటించి అలా తీగ పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. సో ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. నెక్స్ట్ ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని అలానే ఇలాచి పొడిని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అలా ఇందులోనే బరకగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పొడిని ఇందులో యాడ్ చేసుకుందాం. బాదం పొడి అనేది మెత్తగా పట్టుకోవద్దండి, బరకగా పట్టుకోవాలి. ఎందుకంటే లడ్డు తినేటప్పుడు మనకి అలా తాకుతూ ఉండాలి, ఆ టేస్టే వేరే అండి. సో నెక్స్ట్ ఇందులోనే టూ టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుందాం. సో యాడ్ చేసుకున్నాక ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒకసారి మంచిగా కలుపుకుందాం. నెక్స్ట్ ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో అయిందా లేదా చెక్ చేయడం కోసం కొంచెం మిశ్రమాన్ని తీసుకొని ఇలా చూడితే లడ్డూలాగా వస్తున్నాయా లేదా చెక్ చేసుకోండి. సో ఇది పర్ఫెక్ట్గా అయింది. నెక్స్ట్ దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. టూ టు త్రీ మినిట్స్ వరకు అలానే ఉంచి చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఆ మిశ్రమాన్ని చిన్న చిన్న లడ్డూలాగా చుట్టుకుందాం. చుట్టుకున్న లడ్డూలని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిశ్రమంలో డిప్ చేసుకొని కోట్ చేసుకుందాం.
సో కోట్ చేసుకునే లడ్డూని పక్కన పెట్టేసుకుందాం. అలానే ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని చిన్న చిన్న లడ్డూలాగా చుట్టుకుందాం. సో ఇది చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో చేసుకునే రెసిపీ అండి. ఖచ్చితంగా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఇంట్లో ఎప్పుడైనా పచ్చి కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎంతో టేస్టీ అండ్ హెల్దీగా చేసుకునే పచ్చి kobbari laddu రెడీ అండి. నా కంటెంట్ కాక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం Teju vlogsని ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.